హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఆనప గింజలు. మేము ఆనపకాయలు అంటాం దీన్ని, మీరు ఏమంటారో తెలీదు, ఆంధ్ర వాళ్ళు వచ్చేసిందే. ఆనప గింజలు పిదికి నానబెట్టి పిదికి పిదిపప్పు చేసిండేది. ఇది వచ్చేసిన vada చేస్తాం ఇప్పుడు, పిదిపప్పు vada. దానికి ఏం వేస్తుంది చూడండి, నాకు నేను వేస్తుంది. ఏరా ఇలా తీసుకో.
మిక్సీ పట్టుకోవాలా?
మిక్సీ పట్టుకోవాలా, మిక్సీ పట్టుకోవాలా.
ఒప్పొప్పుగానా?
కొంచెం ఒప్పొప్పుగా సన్నగా చేద్దురా, ఒప్పొప్పుగానే పట్టుకోనరా. మిక్సీ పట్టుకోవాలా ఫ్రెండ్స్. దానికి కనుక ఎర్రగడ్డలు వడకేసే మాదిరి అంతా అల్లము, తెల్లగడ్డలు, కొత్తిమీరాకు అవంతా లాస్ట్లో మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు మిక్సీ పట్టుకొస్తుంది చూడండి.
మిక్సీలోకి ఏమేమి వేస్తావు అక్క?
తెల్లగడ్డలు, అల్లము, కొత్తిమీర, ఇది.
ఇదో ఫ్రెండ్స్, మిక్సీకి వేసింది ఇది. ఇది మిక్సీకి వేసింది, ఇంకో టైం వేస్తుంది చూడండి. ఫ్రెండ్స్ చూడండి, తెల్లగడ్డలు అల్లం వేసింది. అది ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తుంది. ఇది కూడా అంతా మిక్సీకి వేసిందే. మిక్సీ పట్టేసి ఆ బ్యాళ్ళు అంతా మిక్సీ పట్టి వేసుకునేసింది. చూడండి ఫ్రెండ్స్, అది పచ్చిమిరపకాయలు అంతా మిక్సీకి వేసింది ఇది. దాంట్లోకి ఫ్రెండ్స్ చూడండి, ఎర్రగడ్డలు వేస్తూ ఉంది, బ్యాళ్ళు రుబ్బుకొచ్చింది. ఎర్రగడ్డలు, కొత్తిమీరకు, salt, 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 soda.
చెప్పండి.
ఫ్రెండ్స్, ఆయిల్ వేస్తూ ఉండేది ఇప్పుడు. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలా. ఫ్రెండ్స్ చూడండి, వడేస్తూ ఉంటాం ఇప్పుడు. అప్పుడు రెడీ చేసిన vada అంతా వేస్తూ ఉంటాము.
తినరా మమ్మీ? తినరా?
ఇది ఎక్కువ బాగుంది.
చెప్పండి అత్త.
ఫ్రెండ్స్, చూడండి, ఈ కలర్ రావాలా, ఇంకా కొంచెం ముందర కూడా ఎత్తచ్చు. ఈ మాదిరి ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఫుల్ టేస్టీగా ఉంటుంది.
పోకూడదా?
అదే.
ఇది రెండో టైం అండి. ఇప్పుడు అవ్వ వాళ్ళకి టీ టైం అయింది. ఆ టీ ఎత్తుకుపోయి అవ్వ వాళ్ళకి వడిస్తాము.
ఫ్రెండ్స్, ఇది vada చూద్దాం. అది ఫ్రెండ్స్, పితికిన బ్యాళ్ళు, పితికి పప్పు వడలు. ఈడొచ్చి ఇంకా కాలుస్తా ఉంది, నైని వచ్చేసిందే.
వేణు దీంట్లో గారెలు కూడా వేసినారు.
మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఓహో.
వీడియోకి.
ఫ్రెండ్స్, ఈడ చూడండి, కృష్ణవేణి వచ్చిండారు. కామాక్షమ్మ వాళ్ళ పెద్ద కోడలు. ఆమె కామాక్షమ్మ తోడుకొని చేసిండేది, చూసుకోపోయేకి వచ్చిండారు. ఫ్రెండ్స్.
టేస్ట్ ఉండేవి.
పర్లేదు, చెప్పండి మా వీడియోకి ఏమి.
కాదు, టేస్ట్ ఉండేవన్నీ టైం ఎక్కువ పడుతుంది.
ప్రాసెస్ ఎక్కువ,
ప్రాసెస్ ఎక్కువ, టైం ఎక్కువ. తిన్నాక మాత్రం యమ్మీగా ఉంటుంది.
ఉంచుకో.
ఉంచురా?
నాకు ఇంకా చక్కెర వేసివా? ఉంచుకునే.
ఇంకా ఇప్పుడైతే అవ్వ వాళ్ళకి టీ టైం అయిందండి. అక్కడికే అందరికీ ఇస్తామండి. అక్కడే మేము కూడా టీ తాగుతాము. ఉండపు.